హాయ్ అండి, welcome to my channel. It's me Sanjana 321. చాలా తక్కువ టైంలో సొరకాయ పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు వేగిన తర్వాత వీటిని ఒక మిక్సీ జారులోకి తీసుకోవాలి. మిక్సీ జారులో తీసుకున్న తర్వాత అందులోనే 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలండి. పచ్చిమిర్చి ఇలా కాటు పెట్టి వేయడం వల్ల చిల్లదనమాట. అలాగే పచ్చిమిర్చి అనేది ఫ్రై అవుతుంది. ఇందులోనే 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 2-3 రెబ్బల చింతపండు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా పల్లీలు వేసుకున్నాం కదా, అందులోనే వీటిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అదే ఆయిల్లోని మనము సొరకాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అవుతుంది, అలాగే ముక్కలకు అనేది పడుతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. మనం ముందే వీటిలో వేసాం కదా, వీటిలో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా నార్మల్గా పట్టుకోవాలండి. ఈ విధంగా పట్టుకున్నా సరిపోతుంది. ఇందులోనే పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, చాలా తక్కువ టైంలో మనం సొరకాయ పచ్చడి చేసుకోవచ్చు. ఇందులో పోపు పెట్టుకుంటే సరిపోతుందండి.